ఇర్మియా మూడో అధ్యాయము తొమ్మిదవ వచనం.
రాళ్లతోనూ మొద్దులతోనూ వ్యభిచారం చేసెను. ఆమె నిర్భయముగా వ్యభిచారం చేసి దేశమును అపవిత్రపరచెను.
ఇర్మియా గ్రంథం మూడు ముప్పయో అధ్యాయము తొమ్మిదవ వచనం. ముప్పయో అధ్యాయము తొమ్మిదవ వచనం.
వారు తమ దేవుడైన యెహోవానగు నేను వారి మీద రాజుగా నియమించు దావీదును సేవించుదురు.
చూసారా? రాజుగా నియమిస్తాడు. ఎలాగంట? రాజుగా నియమిస్తాను. యేసు ప్రభు వారు ఎలా వచ్చారు లోకానికి? రాజుగా. యోహాను రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఏడవ వచనం. యోహాను రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఆ యొక్క గవర్నర్ అంటున్నాడు, నువ్వు రాజువా? పద్దెనిమిది ముప్పై ఏడు.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన ఆయనను అడుగగా, యేసు, నీవన్నట్టు నేను రాజును.
అందుకు పిలాతు, నువ్వు రాజువా? చూసారా? ఎవరిని పంపిస్తా అన్నాడు? రాజుని పంపిస్తా. దే పిలాతు అడుగుతున్నాడు, రాజువా? అవును, నువ్వు అన్నట్టే రాజునే అని దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, అంతేకాదు, యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు మనం చూస్తే యోబు దేవుడి గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిల్చుననియు నేను ఎరుగుదును.
ఎవరండి ఆయన? విమోచకుడు. ఎవరంట? సజీవుడు. చనిపోయినవాడు కాదు ఆయన, తిరిగి లేచినవాడు. అందుకని సజీవుడు అన్నాడు. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. కొలసీలకు రాసిన పత్రిక.
ఆ కుమారుని యందు మనకు విమోచనమును అనగా పాప క్షమాపణ కలుగుచున్నది.
కాబట్టి దేవుని వల్ల మనకి విమోచన. దీన్ని ముందుగానే యోబు ఏమన్నాడు? ఆయన విమోచకుడు. ముందెప్పుడో ఆయన గురించి రాయబడ్డాయి. నువ్వు నమ్ముతున్నావా లేదా? నీకు కావాల్సింది ఏంటంటే నువ్వు నమ్ముతున్నావా లేదా, అది దేవుడు అడుగుతుంది, వాక్యం అడుగుతుంది. నువ్వు నమ్ముతున్నావా దేవుడిని? విమోచకుడని నమ్ముతున్నావా? యెషయా గ్రంథము పదకొండో అధ్యాయము మొదటి వచనం. యెషయా గ్రంథం పదకొండు ఒకటి.
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును.
ఇక్కడ ప్రభువారు నీ నజరేతువాడు అని పిలుస్తారు, ఎందుకంటే ఆయన నజరేతులో పుట్టాడు కాబట్టి, నజరేతు ఊరువాడు కాబట్టి. మత్తయి సువార్త రెండో అధ్యాయము ఇరవై మూడవ వచనం. మత్తయి సువార్త రెండో అధ్యాయము ఇరవై ఇరవై మూడవ వచనం. మత్తయి
హేరోదుకు హేరోదునకు ప్రతిగా యూదా దేశం ఏలుచున్నాడని విని
మత్తయి సువార్త రెండో అధ్యాయము ఇరవై మూడవ వచనం.
అది
చదవండి.
అక్కడికి వెళ్ళవలసి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతమునకు వెళ్ళి నజరేతు ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉండెను.
ఆయన నజరే
వాళ్ళ ఊరు నజరేతు. నజరేతువాడ అనే పాట కూడా ఉంది. నజరేయుడు, నజరేతువాడు కాబట్టి నజరేయుడు అన్నారు. అయితే మరి ఇక్కడ పదకొండు ఒకటికి చెప్పిన సంబంధం ఏంటండి అంటే, హెబ్రీ భాషలో హెబ్రీ భాషలో నజరేయుడు అని అంటే మొద్దు అంటే నజర్, నజర్ అంటే కొమ్మ, నెజర్ దాని నుంచి వచ్చింది. ఎవ ఎక్కడి నుంచి వచ్చింది ఇది? మొద్దు నుండి వచ్చింది. అదొక కొమ్మ కాబట్టి దాన్ని నెజర్ అన్నారు. దాన్ని బేస్ చేసుకొని నజరేయుడిగా ఇక్కడ మనము గ్రామం పేరుగా చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ప్రియులారా, అంతేకాదు యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో దేవుడి యొక్క గుణలక్షణాలు కొన్ని చెప్పబడతా ఉన్నాయి. తొమ్మిది ఆరులో.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ప్రియులారా, ఈ ఐదే కాకుండా ఇంకా పేర్లు ఉన్నాయి కదా. ఇమ్మానుయేలు, యేసు, మెస్సియా, ఈ పేర్లు కూడా ఆయనకు ఉన్నాయి కదా. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. ఆది సంభూతుడు, ఏమంటే ఇలాంటి పేర్లు ఉన్నాయి. అయితే ఐదు పేర్లు మాత్రం అక్కడ చెప్పారు. ఇక్కడ కొన్ని పేర్లు కూడా మనం చదువుకొని అవన్నీ నిజమేనా అంటే అవును. ఆశ్చర్యకరుడు, మత్తయి సువార్త తొమ్మిది ముప్పై మూడు. ఆయన ఎందుకు ఆశ్చర్యకరుడు?
దయ్యములు వెళ్ళగొట్టబడిన తర్వాత ఆ మూగవాడు మాట్లాడగా జనసమూహములు ఆశ్చర్యపడి
చూసారా ఏమనుకున్నారంటే ఆయన్ని చూసి ఆశ్చర్యపడ్డారంట.
ఆశ్చర్యపడి
అరే రే రే, ఈ మూగవాడు మాట్లాడుతున్నాడే కాబట్టి ఆయన ఎవరు ఇప్పుడు? ఆశ్చర్యకరుడు. రెండోది ఆలోచనకర్త. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. పిలాతు భార్య పిలాతుకు ఒక మంచి ఆలోచన చెప్పింది.
అతడు న్యాయ అతడు న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతునికి జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను మీ కలలో మిక్కిలి బాధపడితిని.
ఏ ఆలోచన అండి? మంచి ఆలోచన. ఎవరిచ్చారండి? ఆలోచనకర్త. తన భర్తని తన భర్తని తాను సేవ్ చేసుకుంది భార్య. నీతిమంతుడు ఆయన, ఆయన జోలికి వెళ్ళబాకు. ఈ ఆలోచన అతనికి రాలా, ఆమెకు వచ్చింది. ఆ ఆలోచన ఇచ్చింది ఎవరంటే దేవుడు. అలాగే మూడోది బలవంతుడు.
బలవంతుడైన దేవుడు.
నిర్గమకాండం పదమూడు తొమ్మిది. నిర్గమకాండము పదమూడో అధ్యాయం తొమ్మిది. దేవుడు వాళ్ళని ఎలా తీసుకొచ్చాడంట? బలముతో ఐగుప్తుల నుండి.
యెహోవా ధర్మశాస్త్రము నీ నోట ఉన్నట్లు బలమైన చేతితో యెహోవా ఐగుప్తులో నుండి నిన్ను బయటికి రప్పించినను.
ఎలా తీసుకొచ్చాడు?
బలమైన
బలమైన చేతులు. ఎవరంటే ఆయన ఇప్పుడు? బలవంతుడు. అలాగే నాలుగో చూస్తే నిత్యుడు, నిత్యుడు తండ్రి. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు.
ఎవరంటే ఆయన? నిత్యుడగు దేవుడు. ఆయన ఆయన ఎప్పుడూ ఉంటాడు.
ఆయన సొమ్మసిల్లడు, అలయడు.
ఆయన నిత్యుడగు దేవుడు అని వాక్యం చెప్పడం వింటా ఉన్నావు నువ్వు. అలాగే ఐదవది సమాధానకర్త. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడవ వచనం. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై. దేవుడికి ఇచ్చిన పేర్లు ఆయన అలాగున్నాడా లేదా అని రుజువు చేసేటువంటి వాక్యం.
సమాధాన సమాధానకర్తయగు దేవుడు మీకు అందరికీ తోడై ఉండును గాక.
ఎవరంట?
సమాధానకర్త
సమాధానకర్త అయిన దేవుడు మీ అందరికీ తోడుగా ఉండునుగా. ప్రియులరా, మరి ఇమ్మానుయేలు అని పేరు మరి మనం చూసాం యెషయా గ్రంథం ఏడు పద్నాలుగులో. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకి తోడు అని అర్థం. చూడండి, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం.
నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి.
చూసారా? తోడు, తోడుకొని పోయాడు, తోడుగా ఉన్నాడు ఆయన, తోడుగా ఉండే దేవుడు ఈయన. ఇమ్మానుయేలు అంటే మనకు తోడు. అలాగే మత్తయి సువార్త ఒకటి అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడులో మనకి ఆయనకి ఏమని పేరు పెట్టారంటే యేసు అని పేరు పెట్టారు. తీతుకు రాసిన పత్రిక, ఇంకొక పేరు చెప్పాను, యేసు. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ఒకటో అధ్యాయము నాలుగో వచనం
దేవుని దాసును యేసుక్రీస్తు అపోస్తలుడైన పౌలు మనందరి విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి రాయునది. ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమునందే వాగ్దానం చేసెను. కానీ ఇప్పుడు మన ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకు అప్పగింపబడిన సువార్త ప్రకటన వలన
నాలుగో వచనంలో తీతుకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము,
తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము క్రీస్తు యేసు నుండి రక్షకుడు.
మన రక్షకుడైన క్రీస్తు యేసు. యేసు అంటే ఎవరు? రక్షకుడు. కాబట్టి ఎవరైనా అంటే రక్షకుడు. రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పి లూకా సువార్తలో దూతలు చెప్పడం జరుగుతుంది. యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో ఆయన సమరయ స్త్రీ దగ్గర ఏమని చెప్పాడంటే మెస్సియా అని చెప్పాడు. మెస్సియా. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు చూడండి. యోహాను రాసిన సువార్త మెస్సియా అంటే అభిషిక్తుడు,
నలభై ఒకటి.
నలభై ఒకటి నలభై రెండు.
ఇత ఇతడు మొదట తన సహోదరుడైన సీమోను మేము మెస్సియాను కనుగొంటామని అతనితో చెప్పి
ఎవరంటే మెస్సీ అంటే అభిషిక్తుడు.
యేసు యేసునొద్దకు అతని తోడుకొని మెస్సియా అనే మాటకు అభిషిక్తులు అని అర్థము.
అందరినీ అభిషిక్తులు చేస్తారా? లేదు. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూడండి. దానియేలు గ్రంథం తొమ్మిది ఇరవై ఐదులో చక్కని మాట.
నీవు బహుప్రియుడవు కనుక నీవు విజ్ఞాపన చేయని ఆరంభించినప్పుడు ఈ సంగతి నీకు చెప్పు చెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరెను.
తొమ్మిదో అధ్యాయంలో ఇరవై ఐదవ వచనంలో మనకేం కనపడుతుంది?
యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషిక్తులకు అధిపతి వచ్చునని
అది సో కాబట్టి వాక్యం చదివేటప్పుడు జాగ్రత్తగా చదవమని చెప్తా ఉన్నాను మీకు. ఏదో వాక్యం ఉంది కదా అని చదవకండి, వాక్యం వినండి శ్రద్ధగా. ఎందుకంటే మనం చెప్తుంది అభిషిక్తుడు అనే మాట చెప్తా ఉన్నాం. ఇరవై ఐదవ వచనంలో ఆ మాట మీకు కనపడతా ఉంది. ఏమని కనపడతా ఉందంటే, ఏమండి, ఆ యొక్క మందిరం కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషిక్తులకు అధిపతి వచ్చు వరకు.
అభిషిక్తులకు అధిపతి వచ్చు వరకు.
ఎవరయ్యా ఈ అభిషిక్తుడు అంటే యేసు ప్రభువారు. ముందుగానే ఆయన గురించి రాయబడింది, ప్రవచనాలు చెప్పబడ్డాయి. అనుసరించిన వారంతా కూడా బాగుపడ్డారు, లెక్కలేని వాళ్ళంతా కూడా పడిపోయారు. అలాంటి స్థితి నీకు రాకుండా నీకు కూడా ఒక ఆజ్ఞ ఉంది. ఏంటో తెలుసా దేవుడు చెప్పింది? యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనం, నేను వచ్చి మరలా మిమ్మలను తీసుకొని పోతాను. ఇది మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా మనం కూడా ఆయన వస్తాడు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో మీకు స్థలము సిద్ధ మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
లేని ఎడల మీతో చెప్పదును. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఎందుకు వెళ్తున్నాడు, ఎందుకు వెళ్ళాడు?
నేను వెళ్ళి.
మనకి స్థలం సిద్ధపరచగలిగాడు. అంటే మనం కూడా అక్కడ చదవండి, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోతాను. కాబట్టి మనం తీసుకొని పోతానని ఆయన వాగ్దానం చేశాడు. అయితే మనమేమై ఉండాలి? తీసుకొని పోతామంటే సిద్ధపడి ఉండాలి. అంతేగాని ఈ లోకపు జంజాటంలో చిక్కుకుపోయి కొంచెంసేపు ఉండయ్యా అంటే ఉండడు ఆయన. బుద్ధి లేని కన్యకలు తిరిగి వచ్చి తలుపు కొడితే మీరెవరో నాకు తెలియదు అన్నాడు. కాబట్టి మీరు దేవుడి యొక్క వాగ్దానాన్ని పట్టుకొని, మనకు కూడా ఒక వాగ్దానం ఇచ్చాడు, నేను వస్తాను, ఏమైనా తీసుకెళ్తాను. ఆ నిరీక్షణతో నీవు కూడా నిలబడి ప్రభువును మహిమపరచుదువు కాక. మోకరించండి, ప్రార్థన చేసుకో.